తమ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ జంట ఆత్మహత్య చేసుకున్న ఫలితంగా ముగ్గురు చిన్నారులు అనాథలుగా మిగిలిపోవడం జరిగింది. సభ్య సమాజం అంతా కూడా మానవతా దృక్పథం కొని అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన సమయం ఉంది. ఎంతైనా పార్టీలు ఏవైనా, వాదాలు ఏదైనా మానవతావాదానికి మించింది లేదు. ఇవాళ కొంతమంది రాజకీయ బీహారులు ఈ ప్రాంతానికి గత 20 సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ 10 సంవత్సరాలు మంత్రి పదవిని వెలగబెట్టి ఈ ప్రాంతాన్ని ఏదైతే ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సామాజిక వర్గం నేత వృత్తిని నమ్ముకొని తమ జీవనాధారంగా వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న తరుణంలో తమ తమ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ అవసరాల కోసం ఈ ప్రాంతంలో తమ యొక్క అనాలోచితమైన విధానాల వల్ల దూరదృష్టిని కోల్పోయి రాజకీయ లబ్ధి కోసం కొన్ని పథకాలు చేపట్టి కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడ్డారు. దాని ఫలితంగానే ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఒక సమస్యల వలయంలో నేతలను వదిలిపెట్టడం జరిగింది గత ప్రభుత్వం యొక్క పాపాల వల్ల. బతుకమ్మ చీరల పేరిట సిరిసిల్ల ప్రాంత నేతనుల యొక్క బతుకును ఆగం చేసి ఇవాళ అన్ని రంగాల్లో దాన్ని వెనక్కి నెట్టేయబడి కేవలం కొంతమంది కోసం, తన స్వార్థ రాజకీయాల కోసం ఒక రకమైన వ్యవస్థను ఇక్కడ ప్రోత్సహించి ఈ వ్యవస్థను అతలాకుతలం చేసి ఇవాళ ఆ చల్లు మంటలు కాచుకునే ప్రయత్నం చేసిండు. ఇక్కడ బంగారు తెలంగాణ పేరిట సిరిసిల్ల బతుకులను బంగారుమయం చేస్తామని చెప్పి ఆ రోజు బతుకమ్మ చీరల యొక్క బకాయిలను కూడా 275 కోట్ల నుంచి 300 కోట్లను కూడా బకాయి పెట్టి ఇక్కడి బతుకులను ఆగం చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే కేటీఆర్ అని చెప్పక తప్పది. వాళ్ళ వారి హయాంలో తన 10 సంవత్సరాల మంత్రివర్గ హయాంలో, తమ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతంలో తమ యొక్క లోపభూయిష్టమైన విధానాల వల్ల, తమ యొక్క దూరదృష్టి లేకపోవడం వల్ల, తమ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఈ ప్రాంతం అంతా కూడా, సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా ఇంచుమించు అంటే నేత కార్మిక వర్గం అంతా కూడా ఒక రకమైన ఉన్న మొత్తంగా ఉన్న కాటన్ వ్యవస్థను కానివ్వండి, డయ్యింగ్ వ్యవస్థను కానివ్వండి, సైజింగ్ వ్యవస్థను కానివ్వండి, వార్పిన్స్ను కానివ్వండి, ఇలా అనేక భాగాలను ఆయన దెబ్బతీసిన సంగతి ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఇవాళ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోయిన తర్వాత మరో రకంగా మాట్లాడుతూ ఊసరవల్లి వలె మాట్లాడుతూ నవ్విపోదురుగాక నాకేటి సిగ్గన్న చందంగా బరి తెగించి మాట్లాడుతాడు. ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడుతాడు ఇవాళ ఆయన. ఇవాళ 10 సంవత్సరాలు వెలగబెట్టిన మహానుభావుడు నిజంగానే ఈ ప్రాంతానికి నీవు చేసింది, నీ యొక్క విధానాలు సుభిక్షంగా ఈ ప్రాంతాన్ని నిలబడితే అనుకున్నప్పుడు కార్మిక వర్గాన్ని కానివ్వండి, ఇక్కడ ఉన్న వస్త్ర పరిశ్రమను కానీ తమ కాళ్లపైన అది నిలబడే మాదిరిగా నువ్వు చేసినప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 10 నెలలైంది, సంవత్సరం కాబోతుంది. ఈ సంవత్సరంలోనే నీవు చేసిన బాకీ, నీవు పెట్టిన అప్పును ఇవాళ మేము తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇక్కడ 10 సంవత్సరాల నీ పరిపాలనలో మీ వ్యవస్థ పైన, ఈ పద్మశాలి సమాజం పైన నిజంగా నీకు ప్రేమ ఉన్నట్టయితే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పట్టణానికి అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. ఈ యొక్క పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్న కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇక్కడ ఆకలి చావులు ఆపాలని చెప్పి అంత్యోదయ కార్డులు ఇచ్చింది. 14-15 వేల మందికి అంత్యోదయ కార్డులు ఇచ్చింది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు శాచ్యురేషన్ లెవెల్కి ఇచ్చింది. అలాగే పెన్షన్లను కూడా శాచ్యురేషన్ లెవెల్లో ఇచ్చింది. ఇవాళ పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చింది, టెక్స్టైల్ పార్కును తీసుకొచ్చింది. అంతేకాకుండా కార్మికులకు అండగా ఉండాలని చెప్పి ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ని పట్టుకొచ్చింది. ఇవాళ నీ 10 సంవత్సరాల పరిపాలనలో ఈ ప్రాంతానికి నీవు ఒరగబెట్టింది ఏందని నేను అడుగుతున్నా. ఇవాళ ఉన్న అంత్యోదయ కార్డులను తీసేసినావు, వాళ్ళ బతుకులాగం చేసినావు. ఇవాళ మేము అధికారంలోకి రాగానే ఈ యొక్క పరిశ్రమ నిలదొక్కుకోవాలంటే, దళారుల వ్యవస్థ పోవాలంటే వాళ్లకు యార్న్ను డైరెక్ట్గా ఇవ్వాలని చెప్పి ఇవాళ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే యార్న్ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. నీ 10 సంవత్సరాల పరిపాలనలో ముఖ్యమంత్రి తర్వాత నేను ముఖ్యమంత్రి అని చెప్పి తుపాకీ రామని మాట్లాడిన మాటలు మాట్లాడిన నువ్వు ఈ ప్రాంతానికి ఉరగబెట్టింది ఏం లేదని మేము చెప్పక తప్పదు.
నీ హయాంలో జరిగిన ఆత్మహత్యల చిట్టా విప్పితే ఇవాళ నీ తలకాయ ఏడబెట్టుకుంటావో నీకే తెలియదు. ఇవాళ నేను చెప్పిన లెక్కలు కాదు, నీ ప్రభుత్వ హయాంలో, నీవు అధికారంలో ఉన్న సమయంలో మీ హయాంలో పనిచేసిన ప్రభుత్వ అధికారులు చేసిన లెక్కలు ఇవాళ. దాంతోపాటు ఇక్కడ ఉన్న సమాజం కూడా గమనించింది. ఇవాళ 2014లో చెప్పి అడుగుతున్నాను నేను ఇవాళ ఆ రోజు ఆత్మహత్యలు జరిగినప్పుడు ఒక్కసారైనా వచ్చి ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు ఉన్నాయని నేను అడుగుతున్న ఇవాళ. ఇవాళ నేను చెప్తున్నా, ఆ రోజు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా చనిపోయిన ప్రతి కుటుంబాన్ని మేము పరామర్శించాం. ఈరోజు అధికారంలో ఉన్నప్పటికీ కూడా మా బాధ్యతగా వెళ్ళి మేము ఆ కుటుంబాలను పరామర్శించి ఇవాళ వారికి ఎక్స్గ్రేషియా ఎప్పటికప్పుడు అందరికీ చేస్తున్నాం. ఇందులోనే కాదు, పిడుగుపాటు వల్ల చనిపోయిన వాళ్ళకు కూడా మేము ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం. నువ్వు ఇంతవరకు ఎక్స్గ్రేషియా ఇచ్చిన పాపాన పోలే నువ్వు. ఇలా ఆ పిడుగుపాటు వల్ల ఏదైతే న్యాచురల్ కలామిటీస్ ద్వారా చనిపోతారో వాళ్ళకి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలాలు పోలే. ఇవాళ మొసలి కన్నీరు గారుస్తూ ఇలా నీ రాజకీయ లబ్ధి కోసం శవాలపైన పేలాలు ఏరుకునే మాదిరిగా ఇలా ఆగమాగంగా వస్తున్నావు. ఇలా ఆ తెలివి ఈ 10 సంవత్సరాలలో నీ ప్రభుత్వ పాలనలో ఎందుకు లేదని నేను అడుగుతున్నా. ఇవాళ ఇక్కడ బీవై నగర్లో ఒక యువకుడు చనిపోయినప్పుడు చనిపోతే పరామర్శకు పోయే పార్టీల వాళ్ళని కూడా అడ్డుకునే ఒక కుచిల రాజకీయ నీతి, కపట రాజకీయ నీతి నీది. ఇలా చనిపోయిన కుటుంబాలను పరామర్శించడానికి వెళ్తే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి నీకు రాదు, నువ్వెవరిని రానియద్దని చెప్పి నీ దగ్గర ఉన్న వంది మాగాదులను పెట్టుకొని వాళ్ళకు చిలక పలుకులు నేర్పించి వాళ్ళను రాకుండా అడ్డుకున్న నీచ నికృష్టమైన విధానం నీది. వాళ్ళ చనిపోతే ఆ కుటుంబ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు వాళ్ళ కన్నీళ్లు కార్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఇవాళ అక్కడికక్కడనే ఉరితాలను కోసి ఖమ్మంకు, షోలాపూర్కు శవాలు పంపించిన వైనం నీది. గంటల్లోనే పంచనామా చేసి కడచూపులు కూడా చక్కగా చూపించుకోనివ్వకుండా ఇవాళ గంటల్లో పోలీసు పహారాలో ఇవాళ దాన సంస్కరణలు చేయించిన ఇవాళ ఒక దుర్మార్గమైన రాజకీయ నాయకులు నువ్వు. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను కాలరాచి ఒక నియంతృత్వ పోకడలతో ఇక్కడ నీ యొక్క 10 సంవత్సరాల పరిపాలన కొనసాగింది. ఇక్కడ డూడు బసవన్నలు పెట్టుకొని ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టడానికి ఆలీబాబా 40 దొంగల ముఠాలో ముఠానాయకునిగా ఈ ప్రాంతంలో ఉన్న వనరులు దోచుకుంటూ పోయినావు. చేనేతల యొక్క ఆత్మ గౌరవాన్ని దోచుకున్న ఇలా దానికి బతుకమ్మ చీరల పేరిట వాళ్ళను నిండా మోసం చేసిన.